జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఇవాళ నూట తొంభై ఐదవ సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దాదాపు నూట తొంభై ఐదు ఏండ్ల క్రింద పుట్టినటువంటి ఆమె తనకు పదిహేడు సంవత్సరాలు వచ్చేటప్పటికి ప్రత్యేకించి బాలికల కోసం ఒక పాఠశాలను స్థాపించి, మరి తన భర్త పూలే గారి సహాయంతో ఆమె ముందు చదువుకొని తర్వాత ఆడబిడ్డలను చదివించాలనేటటువంటి ఒక అకుంఠిత దీక్షతో పనిచేసినటువంటి వ్యక్తి. చాలా చాలా అవమానాలు ఎదుర్కొని కూడా ఇవాళ భారతదేశంలో ఇంత కోట్లాది మంది ఆడబిడ్డలు చదువుకుంటున్నారంటే ఆనాడు తను చేసినటువంటి త్యాగం, తను చేసినటువంటి ఆ పోరాటం, దాని ఫలితమే ఇన్ని కోట్ల మంది ఆడబిడ్డలు చదువుకుంటా ఉన్నారు. మరి మనం కూడా ఇవాళ సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఎక్కడెక్కడైతే ఆడబిడ్డలు తక్కువ చదువుకుంటున్నారో, ఎక్కడైతే ఫీమేల్ లిటరసీ రేటు తక్కువ ఉందో ఆయా ప్రాంతాల్లో ప్రత్యేక శ్రద్ధ పెట్టి పనిచేయాలనే సంకల్పం తీసుకుంటే ఇంకా చాలా మంది ఆడబిడ్డలు చదువుకునే ఆస్కారం ఉంటుంది. నేను జాగృతి జనంబాటలో భాగంగా గద్వాల్ జిల్లాలో, నాగర్ కర్నూలు జిల్లాలో అత్యంత లోయెస్ట్ ఫీమేల్ లిటరసీ రేట్ని నేను చూడడం జరిగింది. సో నేను తప్పకుండా అక్కడి ప్రాంతాలలో లిటరసీ రేట్ని పెంచడానికి, ఫీమేల్ లిటరసీ రేట్ని పెంచడానికి నా వంతుగా ప్రయత్నం చేస్తానని ఇవాళ సంకల్పం తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ.